అధ్యక్ష, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారితో ప్రభుత్వం తరపున చెప్పారు అధ్యక్ష, రెక్టిఫై చేసుకుంటాము, అదే జరిగిందాన్ని. నా రిక్వెస్ట్, మా సబ్మిషన్ కూడా ఇన్ ఫ్యూచర్లో అలాంటివి జరగకుండా, ఒకవేళ జరిగినప్పుడు ఆ సంబంధిత ఎవరైతే దాని బాధ్యత వాళ్ళ మీద చర్య తీసుకుంటే ఇంకా వ్యవస్థ కొద్దిగా స్టిమ్యులేట్ అవుతుందనేది మా అభిప్రాయం. అది దయచేసి దాన్ని పరిశీలించాలని కోరుతున్నాను అధ్యక్ష.
సభకు నమస్కారం. నిన్నటి నుంచి ఏదైతే ఒక అనుకున్నటువంటి సంఘటన జరిగిందో చాలా దురదృష్టకరం. నా వ్యక్తిగత ప్రోటోకాల్ విషయంలో సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయంతో సమస్యను ఐడెంటిఫై చేయటం, ప్రభుత్వం కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి సానుకూలమైనటువంటి ఆలోచనకు రావటం, నేను మీ అందరికీ ఇటు ఐడెంటిఫై చేసినటువంటి మెంబర్స్కి, సానుకూలంగా ఈ సమస్యని పరిష్కారం చేసినటువంటి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మనం వ్యవస్థను గౌరవించాలి, వ్యక్తులను గౌరవించాలి, సమాజాన్ని గౌరవించాలని చెప్పి మరి అధికారులకు కూడా నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క సమస్యని ముగిస్తూ, గవర్నమెంట్ బిల్స్ తర్వాత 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 తీసుకో, ఏం దాటుకోదు. I request the Minister of Human Resources Development to move the motion for taking into consideration of the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
అధ్యక్ష, I move for leave to introduce the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
Motion moved. దాని స్వభావం ఏంటో చెప్పండి.
అదే అధ్యక్ష. అధ్యక్ష, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 1986లో నేషనల్ లా స్కూల్ అని బెంగళూరులో ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అదే ఆనాటి కర్ణాటకలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కలిసికట్టుగా చేశారు అధ్యక్ష. ఇదొక మోడల్ లా యూనివర్సిటీ, దేశానికే ఆదర్శంగా నిలబడింది అధ్యక్ష. 1993లో అధ్యక్ష, చీఫ్ జస్టిస్ అందరూ ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని తీర్మానం చేస్తాం జరిగింది అధ్యక్ష. దానికోసం బీసీఐ ఏకంగా Bar Council of India Trust for Promotion of Education and Reforms in Law and Improvement of Research and Social Training అని ఒక ట్రస్ట్ 26 సెప్టెంబర్ 2020 నాడు ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో భాగంగా అధ్యక్ష, India International University of Legal Education and Research గోవాలో ఏర్పాటు చేశారు అధ్యక్ష. దీని బోర్డులో సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, academicians, jurist, BCA members, other eminent personalities కూడా ఈ బోర్డులో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా నేను గవర్నర్ గారిని అభినందించాలనుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇది గౌరవ గవర్నర్ గారు పర్సనల్ గా తీసుకుని, నేను ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్ గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదోటి చేయాలి అని ఆయన పట్టుబట్టి, ఆయన పట్టు వల్లనే ఈ రోజు మేము ఇది సాధించుకోగలం అధ్యక్ష. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఒక వరల్డ్ క్లాస్ లా యూనివర్సిటీ అమరావతిలో ఏర్పాటు చేయాలి అనేది మేము ఒక అనుకున్నాం అధ్యక్ష. దీంట్లో ప్రధానంగా ఒక యూనివర్సిటీ కాకుండా arbitration centre, mediation and conciliation centre, centre for continuing legal education and judicial training centre కూడా ఏర్పాటు చేయాలని అధ్యక్ష. దీనికోసం ప్రత్యేకంగా 55 ఎకరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అమరావతిలో దీనికోసం ల్యాండ్ కూడా ఇప్పటికీ కేటాయించడం జరిగింది అధ్యక్ష. అర్జెన్సీ మ్యాటర్ ఉంది కనుక గతంలో మేము అసెంబ్లీ లెజిస్లేచర్ సెషన్లో లేదనుక ఆర్డినెన్స్ ఇచ్చి మేము ఆర్డినెన్స్ ఇచ్చి ప్రక్రియ ప్రారంభించాను అధ్యక్ష. ఇప్పుడు ఆ చట్టం చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నా అధ్యక్ష. ఇక్కడ ఒక స్పష్టమైన పాయింట్ అధ్యక్ష, rule of reservation government of India ఏదైతే ఇచ్చిందో అది తప్పనిసరిగా పాటిస్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పిల్లలకి ఒక 20% సీట్లు రిజర్వేషన్ కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎట్లయితే గతంలో నల్సార్ హైదరాబాద్కి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆ లీగల్ ఎడ్యుకేషన్ ఫ్రెటర్నిటీని ప్రోత్సహించారో అదే విధంగా చేయాలన్న లక్ష్యంతో ఈ యూనివర్సిటీ ఇప్పుడు అమరావతిలో ప్రతిపాదిస్తాం జరిగింది అధ్యక్ష. గౌరవ సభ్యులందరూ ఈ బిల్కి ఆమోదం తెలపాలని సభాముఖంగా కోరుతున్నాను అధ్యక్ష.
అంటే లీగల్ బేసిక్ ఎడ్యుకేషన్ నుంచి ఉంటుందండి, లీగల్ బేసిక్ ఎడ్యుకేషన్ నుంచి ఉంటుంది, బేసిక్ ఎడ్యుకేషన్ నుంచి ఉంటుంది.
సార్, లీగల్ ఏంటంటే అధ్యక్ష, బేసిక్ యూనివర్సిటీ నుంచి అప్ టు ఆర్బిట్రేషన్ సెంటర్ మొత్తం ఒకే క్యాంపస్ లో పెడితే బాగుంటుందని అధ్యక్ష. ఇన్ఫాక్ట్ అధ్యక్ష, if I can add, ప్రజా ప్రభుత్వము కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని మేము గతంలోనే హామీ ఇచ్చాం. ఆ ప్రక్రియ ప్రారంభించాం, పూర్తి చేస్తాం అధ్యక్ష. కానీ అక్కడ కూడా ఏంటంటే అధ్యక్ష, గవర్నర్ గారు అద్భుతమైన సలహా ఇచ్చారు. కేవలం ఏదో చిన్నది కాకుండా పెద్ద ల్యాండ్ తీసుకోండి, సో that future లో ఈ ఆర్బిట్రేషన్ సెంటర్స్ ఇవన్నీ ఫ్యూచర్ ఉంది, అన్ని కోర్టుకి రావు. ఆర్బిట్రేషన్ ఎందుకంటే వెస్టర్న్ వరల్డ్ లో ఎట్లయితే ఆర్బిట్రేషన్ లో మెజారిటీ కేసెస్ డిస్పోజ్ చేస్తారో, ప్రెషర్ వండుకుని ఉంటుందో కోర్టు సిస్టమ్ పైన, అది తీసుకురావాలని మేము అందరం డిస్కస్ చేస్తున్నామని. సో ఇది అమరావతిలో ఇది యూనివర్సిటీ అయినా బెంచ్ ఏదైతే కర్నూలు ఏర్పాటు చేస్తామో అదే విధంగా ఆర్బిట్రేషన్ సెంటర్ కూడా అక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఇది ఒక నిర్ణయం తీసుకుని చేయాలనేది ఒక ప్రభుత్వం విధానం.
The question is that the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 2 to 25, schedule clause 1, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause 2 to 25, schedule clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. Clause 2 to 25, schedule clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Human Resources Development to move the motion for passing the bill.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Universities, ఒక్క నిమిషం. I request అధ్యక్ష, I request you to permit me to move that the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh 2025 be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is passed. I request the Minister of Human Resource Development to move the motion for taking into consideration of the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill 2025.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill 2025 be taken into consideration.
Motion moved.
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ యూనివర్సిటీస్ కోసం 11 జనవరి 2016లో ప్రత్యేక చట్టం చేస్తాం జరిగింది అధ్యక్ష. ఆ చట్టం పేరు Andhra Pradesh Private Universities Act 2016 అధ్యక్ష. దాంట్లో ప్రధానంగా రెండు కేటగిరీస్ చేసాం అధ్యక్ష. ఒకటి గ్రీన్ ఫీల్డ్ కేటగిరీ, ఒకటి బ్రౌన్ ఫీల్డ్ కేటగిరీ కింద అధ్యక్ష. గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్త ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏర్పాటు చేసేదానికి, బ్రౌన్ ఫీల్డ్ అంటే ఉన్న కాలేజెస్ ని కన్వర్ట్ చేసేదానికి వెసులుబాటు ఆనాడు కల్పిస్తాం జరిగింది అధ్యక్ష. ఈ చట్టం కింద సుమారుగా 14 ప్రైవేట్ యూనివర్సిటీస్ ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఈ యాక్ట్ కి 2023న ఒక సవరణ చేశారు అధ్యక్ష. ఆ సవరణలో joint certificate degrees with top 100 global universities, QS ranking ఉన్న యూనివర్సిటీస్ తో ఒక జాయింట్ సర్టిఫికేషన్ ఉంటేనే యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ అవకాశం ఇవ్వచ్చని చెప్పారు అధ్యక్ష. కానీ ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే అధ్యక్ష, యూజీసీ 2022న వాళ్ళ రెగ్యులేషన్ లో చాలా స్పష్టంగా జాయింట్ సర్టిఫికేట్ డిగ్రీ ఇచ్చేదానికి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో నాక్ 3.01 కన్నా ఎక్కువ ఉండాలి, లేదంటే కనీసం 3 గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ ఉండాలి, ఎన్ఐఆర్ఎఫ్ లో టాప్ 100 రావాలి, అట్లా అనేక నిబంధనలతో వాళ్ళు క్రైటీరియా ఇచ్చారు అధ్యక్ష. దీనివల్ల ఏమవుతుందంటే అధ్యక్ష, గ్రీన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ కి నాక్కే ఎలిజిబుల్ అవ్వాలంటే కనీసం 4 నుంచి 6 సంవత్సరాలు టైం పడుతుంది అధ్యక్ష. సో ఇమీడియట్ గా జేసీడీ అంటే జాయింట్ డిగ్రీ అనేది కుదరదు. సో మనం చేసిన చట్టము ఏకంగా యూజీసీ గైడ్ లైన్స్ కి కాంట్రడిక్షన్ అనేది ఉంది అధ్యక్ష. దీనివల్ల ఏమైందంటే ప్రత్యేకంగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఇతర దేశాల్లో ఉన్న యూనివర్సిటీలు భారతదేశానికి రావాలన్నా, లేదంటే భారతదేశంలో ఉన్న అనేక మంది ఆంధ్ర రాష్ట్రంలో యూనివర్సిటీలు ప్రారంభించాలన్నా ఈ రెండు యాక్ట్స్ కాంట్రడిక్షన్ ఉండేగల కొంచెం ఇబ్బంది పడటం జరిగింది అధ్యక్ష. సో ఇక్కడ మేము కోరేది ఏంటంటే ఈ జాయింట్ సర్టిఫికేట్ డిగ్రీ అనేది తీసి, బట్ ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే తప్పనిసరిగా వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అనేది అందించాలి, హైయర్ ఎడ్యుకేషన్ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో ప్రోత్సహించాలి, ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో విశ్వవిద్యాలయాల్ని ప్రోత్సహించాలి, కోర్ అకాడమిక్ డెవలప్మెంట్ అనేది చాలా చాలా అవసరం, research link market driven curricula అనేది ఒక నిర్ణయం మాది ఆల్రెడీ ఉంది అధ్యక్ష. గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కూడా పెద్ద ఎత్తున పుష్ చేయాలనే లక్ష్యంతో ఈ సవరణ తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష.
The question is that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 2 to 7, clause 1, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause 2 to 7, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. Clause 2 to 7, clause 1, enacting formula and long title and long, long title do stand part of the bill. I shall now request the Minister of Human Resources Development to move the motion for passing the bill.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Private Universities Establishment and Regulation Third Amendment Bill 2025 be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is passed.
I request the Minister of Human Resources Development to move the motion for taking into consideration of the Andhra Pradesh Universities Amendment Bill 2025.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Universities Amendment Bill 2025 be taken into consideration.
Motion moved.
అధ్యక్ష, ఇది ఒక చిన్న సవరణ అధ్యక్ష, కానీ కీలకమైన సవరణ అధ్యక్ష. ఈ బిల్ ఎందుకు ప్రతిపాదించామంటే, సఫరింగ్ ఫ్రమ్ లిప్రసీ అన్న పదం Andhra Pradesh యూనివర్సిటీస్ యాక్ట్ 1991లో, ద్రవిడియన్ యూనివర్సిటీ యాక్ట్ 1997లో అండ్ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ యాక్ట్ 1985లో ఈ పదం అనేది ఉంది అధ్యక్ష. ఆనరబుల్ సుప్రీంకోర్టు అధ్యక్ష 7/5/2025న వాళ్ళకు డైరెక్షన్ పాస్ చేశారు అధ్యక్ష. అన్ని రాష్ట్రాల్ని లెజిస్లేషన్ మొత్తం రివ్యూ చేసి సవరణలు తీసుకొచ్చి ఈ పదం అంటే డిస్క్రిమినేటరీ పదం అనేది కంపల్సరీ తీసేయాలని చాలా స్పష్టంగా చెప్తాం జరిగింది అధ్యక్ష. ఇది కోర్టు నుంచి ఏ ఆదేశాలు వచ్చినా అమలు చేసే ప్రజా ప్రభుత్వం కనుక ఇమీడియట్ గా ఇది అన్ని ఐడెంటిఫై చేసాం అధ్యక్ష. అన్ని యాక్ట్స్ లో పరిశీలించి ఈ పదం తొలగిస్తాం జరుగుతుంది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఇక్కడ కోరేది ఏంటంటే సఫరింగ్ ఫ్రమ్ లెప్రసీ అనే పదాన్ని ఈ మూడు యాక్ట్స్ నుంచి తొలగించడానికి ఈ ప్రపోజల్ అధ్యక్ష.
The question is that the Andhra Pradesh University Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 2 to 4, clause 1, enacting formula and long title. They are before the House. The question is, those who are for clause 2 to 4, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I say it, I say it. Clause 2 to 4, clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Human Resources Development to move the motion for passing the bill.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh Universities Amendment Bill 2025 be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I say it, I say it. The motion is carried and the bill is passed.